ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య, ప్రతి గ్రామంలో పాఠశాల నిర్మాణం, చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పనే తమ నినాదమంటూ అన్నారు పీడీఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి D V. Raghavulu. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి నామినేషన్ వేశారు. ఇక ఏలూరులో కలెక్టర్ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలతో భారీ ర్యాలీకి వెళ్లి రిటర్నింగ్ అధికారి వెట్రి సెల్వికి ఆయన నామినేషన్ పత్రాన్ని సమర్పించారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆశయం ప్రకారం పెద్దల సభ రాజకీయాలకు దూరంగా ఉండాలని, ఇక పీడీఎఫ్ మద్దతుతో తన గెలుపు ఖాయం అని అంటున్న ఎమ్మెల్సీ అభ్యర్థి డివి రాఘవులతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
స్థానానికి దిడ్ల వీరరాఘవులు మాజీ విశ్రాంత ఉపాధ్యాయులు నామినేషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇప్పటికే యూటీఎఫ్, పీడీఎఫ్ తరపున అన్ని సంఘాలు కూడా మీకు మద్దతు పలుకుతున్నాయి. ఏ విధంగా ఉండబోతుంది? రాజకీయ పార్టీలు కూడా ఇందులో ప్రధాన పోటీగా నిలుస్తున్నాయి కదా వారి మద్దతుతో.
ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికలు శాసన మండలి ఎన్నిక. శాసన మండలి ఎన్నిక అనేటువంటిది రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసింది. ఆయా వర్గాలకు సంబంధించిన వ్యక్తులు వారికి కావాల్సిన వ్యక్తుల్ని ఆ యొక్క సభలకు పంపించుకొని, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు అంటే ఉపాధ్యాయులకు సంబంధించిన సమస్యలు మాట్లాడడం కోసం, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు అంటే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పట్టభద్రులందరి యొక్క వారి సమస్యలు ఏమైనా ఉంటే అక్కడ ప్రస్తావన చేయడం కోసం అనే అంశం మీద అది పెద్దల సభగా అందులో ఆయన అవకాశం కల్పిస్తూ 5 టీచరు 5 గ్రాడ్యుయేట్ ఇవ్వడం జరిగింది. ఆ రకంగా విజ్ఞులైనటువంటి గ్రాడ్యుయేట్లందరూ కూడా వారికి సంబంధించినటువంటి మేధావర్గాన్ని అక్కడ పంపించుకునే అవకాశం ఈరోజు తీసుకుంటారని చెప్పి, ఆ రకంగా వారికి కావాల్సినటువంటి మేధావర్గం ఉన్నటువంటి ఒక వ్యక్తిని అక్కడ పంపించుకునే ప్రయత్నం ఆ పట్టభద్రుల ఓటర్లందరూ కూడా చేస్తారనే నమ్మకంతో ఇవాళ మేము నామినేషన్ వేయడం జరిగింది.
అంటే ఈరోజు 40 సంవత్సరాల పాటు మీరు ఉపాధ్యాయులుగా పనిచేశారు, ఎంతో విద్యావంతులుగా ఉన్నారు, ఎంతో మందిని తీర్చిదిద్దారు. కానీ ఈరోజు గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా నిరుద్యోగులుగా మిగిలిపోవడం, ఉద్యోగం కావాలంటే ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సిన పరిస్థితి కూడా ఉంది. వారి సమస్యల పట్ల ఏ విధంగా పీడీఎఫ్ తరపున గొంతు ఇప్పదలుచుకున్నారు? నామినేషన్ వేశారు కాబట్టి ఎన్నికల్లో ఏ విధమైనటువంటి హామీ ఇవ్వబోతున్నారు వారికి?
ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగంలో డాక్టర్ అంబేద్కర్ చాలా క్లియర్గానే చెప్పి అందరికీ స్కిల్డ్ డెవలప్మెంట్ చేసిన తర్వాత అందరికీ ఉపాధి కల్పించే అవకాశంగా చేయాలని చెప్పి మంచి ఎడ్యుకేషన్ ప్రభుత్వ విద్యలో ఇవ్వాలని చెప్పేటువంటి అంశాలు కూడా చాలా క్లియర్గానే రాయడం జరిగింది. ఆ రకంగా ఇప్పుడు భిన్నంగా జరుగుతున్న సందర్భంలో భవిష్యత్తులో ప్రభుత్వ విద్య చదువుకున్న ప్రతి వారికి ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి పద్ధతిలో ఉండాలని చెప్పి శాసన మండలిలో మా యొక్క పీడిఎఫ్ పక్షాన మా గళాన్ని అక్కడ వినిపించి దాని పరిష్కారం కోసం కృషి చేయడం కోసం కృషి చేస్తాం.
అంటే తెలుగుదేశం పార్టీ మద్దతుతో కూడా వైపు పేరాబత్తుల రాజశేఖరు ప్రచారం చేస్తుంటే దాదాపు ఉభయ గోదావరి జిల్లాల్లో శాసనసభ్యులందరూ కూడా వారికి మద్దతుగా ప్రచారం చేస్తున్న పరిస్థితి ఉంది. మరి మీ పోటీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? మీరు ఏ విధంగా పోటీ ఇవ్వదలుచు?
అంటే నాకు తెలిసి మీరు అడిగినటువంటి ప్రశ్నకు సంబంధించి పోటీ అనేది అని అంటే ఓటర్లు ఒక ఆయన్ని ఎన్నిక చేసుకున్నారా, ఎన్నిక చేసుకోలేదనేది ఉంటుంది. అందుకని విజ్ఞులైనటువంటి ఓటర్లు అందరూ కూడా ఎవరైతే మేధావితనంగా మా సమస్యలు అక్కడ ప్రస్తావిస్తారో అలాంటి వాళ్ళని అక్కడ గెలిపించుకుని పంపిస్తారు. ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే 40 సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా పనిచేశాను. 35 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ ఉద్యమంలో కూడా పనిచేసి అనేక సమస్యల్ని చాలా ప్రశాంతపూర్వకంగానే పరిష్కరించినట్టు సందర్భం కూడా జరిగింది. ఆ రకంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, మహిళలు లేదా నిరుద్యోగ యువత అందరూ పట్టభద్రులు కాబట్టి ఆ ఆలోచనతో ఈవేళ ఎన్నుకుంటారనేటువంటి నమ్మకంతో ఈవేళ మేము ఉన్నాము. అలానే దాంట్లో రాజకీయాలు లేవు అనటానికి ఎందుకు చెప్పగలుగుతున్నాం అంటే, ఈరోజు పెద్దల సభకి రిజర్వేషన్స్ ఉండవు. రిజర్వేషన్స్ లేకుండానే క్యాండిడేట్లు సెలెక్ట్ చేసుకుని వారికి కావాల్సిన వ్యక్తిని నిర్ణయించుకునే అవకాశం వారికి ఇచ్చారు. కాబట్టి పెద్దలు అనేటువంటి వాళ్ళు శాసనసభలో, చట్టసభలో ఏ విధమైనటువంటి నిర్ణయాలు, ఏ విధమైన చట్టాలు జరుగుతూ ఉన్నాయో ఇక్కడ జనాలకి, పీడిత ప్రజలకి, ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, కార్మికులకి, సామాన్య జనానికి, కార్మికులకి అవి అనువుగా అండగా ఉండే విధంగా ఉండాలనేటువంటి విషయాన్ని మేధావులు అందరూ అక్కడ ఆలోచించి దానికి సరైనటువంటి మార్గం దిశానిర్దేశం చేసేటువంటి సందర్భంలోనే శాసన మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అదే ఉద్దేశంతో పీడిఎఫ్ 17-18 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉంది. రేపు మేమైనా ఎవరైనా అందుకు ప్రవేశం చేస్తే మాత్రం ఆ లక్ష్యాలతోనే, రాజ్యాంగ లక్ష్యాలతోనే పీడిఎఫ్ పనిచేస్తూ ఉంది. మేము కూడా అందరూ సహకరించే పని చేస్తాం.
ప్రచార పర్వం మొదలు కాబోతుంది కదా, మీరు ఏమి పిలుపునివ్వదలుచుకున్నారు ఓటర్లకి ప్రత్యేకించి?
ఓటర్లు ప్రత్యేకించి ఇప్పుడు ఉపాధ్యాయ వర్గానికి సంబంధించి పాఠశాల ప్రభుత్వ వ్యవస్థ లేకుండా చాలా ప్రైవేటు పరంగా నడుస్తున్న సందర్భం జరుగుతూ ఉంది. గతంలో కూడా 117 జీవో ద్వారా చాలా వరకు పాఠశాల కొంత ఇబ్బంది పడినాయి. ఇప్పుడు 117 జీవో రద్దు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినా దానికి సంబంధించిన భిన్నమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ పాఠశాలని తీసుకొచ్చే ప్రయత్నం ప్రతిపాదన చేస్తూ ఉన్నారు. ఆ రకంగా ఉండకుండా ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావాలి, ప్రతి గ్రామానికి పాఠశాల కావాలి, ప్రతి 3 కిలోమీటర్లకి హై స్కూల్ కావాలి. ఆ సందర్భంగా పిల్లలందరూ బడిలో ఉండేటట్టుగా చూసే పద్ధతిలో ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేటువంటి పద్ధతిలోనే మేము సలహాలు సూచన ఇచ్చే పని చేస్తాం.
రైట్ సార్, అది చూస్తున్నాం కూడా ఈరోజు ఉద్యోగ నిరుద్యోగులకు సంబంధించి సమస్యల పట్ల పూర్తిగా కూడా బలోపేతం చేసే దిశగా వారి సమస్యల పట్ల పోరాడేందుకు కూడా తాము ముందుంటామంటూ కూడా ఈరోజు దిట్ల వీర రాఘవులు, D V. Raghavulu కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఆయన నామినేషన్ పత్రాన్ని కూడా అందజేశారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ విజయం ఖాయమంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Eluru collectorate నుండి.